Hi friends, welcome to my channel Heshvitha's World. నేనైతే ఈరోజు మీకోసం చికెన్ పాలకూర కర్రీ అయితే చూపించబోతున్నానండి. దానికోసం ఏం కావాలో చూసేద్దాము. ఫస్ట్ అయితే నేను పాలకూర తీసుకున్నానండి. పాలకూర ఒక 5 కట్టలు తీసుకున్నాను. అలాగే మెంతికూర ఒకటి. ఇది వచ్చేసి మనకు సోయి కూర అండి, సన్నగా ఉంటుంది కదా సోయి కూర. అలాగే ఒక హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకున్నాను అనమాట నేను. ఇప్పుడు ఈ మూడు కాంబినేషన్తో నేనైతే కర్రీ అయితే చేయబోతున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. నేనైతే ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసేసుకున్నానండి. గిన్నె తీసేసుకొని ఇంకా దాంట్లోకి అయితే ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలండి. మనకు చికెన్ నాన్ వెజ్ కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. నేనైతే ఆయిల్ వేసేసుకున్నాను. దీంట్లోకి అయితే నేను ఇంకా ఆనియన్ ఒక పెద్ద సైజు ఆనియనే తీసుకున్నానండి. ఆనియన్ ఒక పెద్ద సైజుతోను ఒక 3 పచ్చిమిర్చి అయితే తీసుకున్నానండి. దీంట్లోకి ఎక్కువ గరం మసాలా అట్లాంటివి ఏమీ అవసరం లేదండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా అయిపోయే కర్రీ అనమాట. చాలా బాగుంటుంది పాలకూర కాంబినేషన్తో చికెన్. మటన్ అయితే ఇంకా బాగుంటుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట మటన్తో కూడా. మటన్ తినని వాళ్ళ కోసం చికెన్ అయితే వేసుకోవచ్చు అనమాట. దీంట్లోకి అయితే నేను ఒక హాఫ్ స్పూన్ 1 స్పూన్ వరకు అల్లం పేస్ట్ కూడా వేసుకున్నాను. చిన్న స్పూన్ కాబట్టి 1 స్పూన్ వేసుకున్నాను. 1 స్పూన్ వరకు అల్లం పేస్ట్ కూడా వేసుకున్నాను. ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకు అయితే వేయించుకోవాలండి. ఈ విధంగా వేయించేసుకున్న తర్వాత దీంట్లోకి అయితే ఇంకా నేను కొద్దిగా పసుపు అయితే యాడ్ చేసుకోవాలండి. మామూలుగా అయితే కొంచెం వేస్తే సరిపోతుంది. హాఫ్ స్పూన్ వరకే నేను పసుపు అయితే వేసుకున్నాను. పాలకూర వచ్చేసి ఒక 5 కట్టలు తీసుకున్నానండి. పాలకూర 5 కట్టలు అయితే మెంతికూర నార్మల్ చిన్న సైజు అయితే ఒకటి, చిన్నగా మరీ చిన్నగా ఉంటే ఒక 2 కట్టలు అయితే తీసుకోండి. సోయి కూర అయితే మెయిన్ అండి. మెయిన్ సోయి కూర అయితే యాడ్ చేయాలన్నమాట. దీంట్లోకి అయితే ఆనియన్ వేసిన తర్వాత అది వేగిన తర్వాత నేనైతే దీంట్లోకి అయితే ఫస్ట్ చికెన్ అయితే యాడ్ చేసేస్తున్నానండి. చికెన్ వచ్చేసి నేను చెప్పాను కదా హాఫ్ కేజీ వరకు తీసుకున్నాను అనేసి. ఫస్ట్ అయితే చికెన్ మంచిగా కలిపేసుకోవాలి. పసుపు అంతా ఆనియన్ ఆయిల్ అంతా పట్టే విధంగా అయితే కలిపేసుకోవాలి అనమాట. ఈ విధంగా కలిపేసుకోవాలండి. చూసారు కదా, మొత్తం పీస్ అంతా మంచిగా కలిసే విధంగా ఆయిల్ అంతా పట్టే విధంగా అయితే మంచిగా తిప్పుతూ మంచిగా కలిపేసుకోవాలన్నమాట. ఈ విధంగా కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకోవాలండి. కర్రీకి మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ చాలండి. ఒక్క 2 మినిట్స్ కుక్ అయిన తర్వాత దీంట్లోకి అయితే నేను ఇంకా చూసారు కదా, 2 మినిట్స్ తర్వాత పీస్ అనేది కొద్దిగా గట్టి పడుతుంది కదా మనకి చికెన్. చికెన్ చాలా ఈజీగా ఉడికిపోతుంది. దీన్ని కుక్కర్లో కాకుండా గిన్నెలో చేసుకోవడమే బెటర్ అండి. కుక్కర్లో అయితే మనకు చాలా స్మాష్ అయిపోతుంది, అందుకని గిన్నెలోనే చేసుకోవాలన్నమాట. నేనైతే చూసారు కదా, చికెన్ కొద్దిగా 2 మినిట్స్ తర్వాత మనకు చికెన్ అనేది కొద్దిగా గట్టిపడింది అనమాట. దీంట్లోకి అయితే ఇంకా నేను పాలకూర అయితే చెప్పాను కదా, రెడీ చేసి పెట్టుకున్నాం కదా. పాలకూర, మెంతికూర, సోయకూర 3 కలిపేసానండి. 3 కూడా కలిపేసి మంచిగా వాష్ చేసి అయితే పెట్టుకున్నాను అనమాట. చూసారు కదా, పూర్తిగా అయితే యాడ్ చేసేస్తున్నాను. పాలకూర అనేది నేను కొద్దిగా ఎక్కువే వేసుకున్నానండి. చికెన్ కంటే పాలకూర క్వాంటిటీ కొంచెం ఎక్కువ తీసుకున్నాను. పాలకూర ఎక్కువ ఉండడం వల్ల మనకు కొంచెం గ్రేవీ అనేది మంచిగా ఉంటుందన్నమాట తినడానికి, రైస్లోకి తినడానికి.
ఒక్క 2 మినిట్స్ మూత పెట్టి తీసామంటే చూసారు కదా, పాలకూర అంతా మనకు మంచిగా మగ్గిపోతుందనమాట. వేయగానే అయితే మనం కలపడం రాదు కదా, కలపడానికి కుదరదు కాబట్టి ఒక్క 2 మినిట్స్ మూత పెట్టేసి తీసామంటే పాలకూర అంతా మగ్గిపోతుంది అనమాట. పాలకూరలో మనకి వాటర్ అనేది అంతా అబ్జర్వ్ చేసేసుకుంటుంది. చూసారు కదా, ఈ విధంగా అయితే మంచిగా కలిపేసుకుంటున్నాను. పాలకూర అనేది పూర్తిగా మగ్గిపోవాలండి. ఈ విధంగా అయితే ఇంకా నేను పాలకూర అంతా కలిపేసిన తర్వాత మూత అయితే పెట్టేసుకున్నాను. అలాగే 2 టమాటోస్ అయితే తీసుకుంటున్నానండి. టమాటా వచ్చేసి మామూలుగా అయితే పాలకూర టమాటా అయితే కలిపి తినకూడదు అని అంటారు కదా, అందుకనేసి పాలకూర టమాటా యాడ్ చేసుకోవచ్చు. బట్ ఏంది అంటే సీడ్స్ అయితే తీసేయాలండి దాంట్లో నుంచి, టమాటాలో నుంచి గింజలు అయితే తీసేసి వేస్తానన్నమాట. నేను పాలకూరలో ఖచ్చితంగా టమాటా అయితే యాడ్ చేస్తాను, ఎందుకంటే టేస్ట్ అయితే రాదనమాట వితౌట్ టమాటా. అందుకనేసి మనం నార్మల్ పాలకూర కర్రీ అయితే పర్లేదు, కానీ దీంట్లోకి అయితే చూసారు కదా, నేను ఇప్పుడు కారం అయితే యాడ్ చేశాను. కారం 1.5 స్పూన్ వరకు కారమును, సాల్ట్ కూడా 1.5 స్పూన్ అయితే వేసుకున్నానండి. ఆల్రెడీ పసుపు అయితే వేసేసాను చూసారు కదా. ఇప్పుడు కారం ఉప్పు అయితే వేసుకున్నాను. దీంట్లోకి పెద్దగా మసాలాలు, కొబ్బరి, గరం మసాలా లాంటివి ఏమీ అవసరం లేదండి. చాలా సింపుల్గా ఈ మన ఇంట్లో ఉండే వాటితోనే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, పాలకూర టమాటా ఎంత బాగుంటుందో కర్రీ అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ అనేది చాలా అదిరిపోతుందనమాట. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం అనమాట ఈ కాంబినేషన్లో. మా అమ్మ చేసేదండి, అట్లాగా నాకు అలవాటు అయిపోయిందనమాట ఇలా కాంబినేషన్ చేయడము. చూసారు కదా, టమాటా అయితే సీడ్స్ తీసేసాను అనమాట. తీసేసిన తర్వాత ఫస్ట్ ఉప్పు కారం పట్టే విధంగా ఫస్ట్ వేసేసుకొని తర్వాత అయితే టమాటా యాడ్ చేశాను. టమాటా యాడ్ చేసిన తర్వాత కొద్దిగా వాటర్ అయితే వేసుకుంటున్నానండి, ఎందుకంటే టమాటా ఉడకాలి కదా, అందుకనేసి కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసినాను. ఇది ఎక్కువ గ్రేవీలా కాకుండా మనకు రైస్కి తినపడ అయితే సరిపోతుందనమాట. రైస్కి కానీ చపాతీతో కానీ తినేయొచ్చు అనమాట, చాలా బాగుంటుంది. చూసారు కదా, టమాటా అయితే వేసేసాను. టమాటా వేసేసి కారం ఇంకా తినాలి అనుకునే వాళ్ళైతే కొద్దిగా కారం అయితే వేసుకోవచ్చండి, ఎందుకంటే దీంట్లో గరం మసాలా లేదు కాబట్టి కారం కొంచెం ఎక్కువైనా పర్లేదనమాట. మరి కారం తినని వాళ్ళ కోసం అయితే నేను 1.5 స్పూన్ అయితే సరిపోతుందనమాట. అందుకనే 1.5 స్పూన్ వరకు అయితే కారం వేసుకున్నాను. చూసారు కదా, టమాటా అయితే ఇంకా ఉడకాలి అనమాట. నేను మధ్యలో అయితే తీసి ఒకసారి కలుపుకుంటున్నాను అనమాట. టమాటా అంతా కలిపే విధంగా మంచిగా కలిపేసుకుంటున్నాను. టమాటా అయితే ఇంకొంచెం దగ్గర పడాలండి కర్రీ అంతా కూడా. ఇంకా అందుకనేసి చూసారు కదా, మళ్ళీ మూత పెట్టేసి అయితే నేను ఉడికించుకుంటున్నాను అనమాట. ఆయిల్ అంతా సపరేట్ అవుతుంది చూసారు కదా, కర్రీ అయితే మనకు రెడీ అయిపోతుందండి. చూసారు కదా, ఆయిల్ అంతా సపరేట్ అయిపోయింది. చికెను విరిగిపోతుందండి చాలా, అందుకనేసి మెల్లిగా కలిపేసుకుంటున్నాను అనమాట. నేను ఎక్కువగా ముక్కకు అనేది పట్టకుండా ఇలా గరిటెతో ఇలా మెల్లిగా కలిపేసుకుంటున్నాను అనమాట. చూసారు కదా, కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా నేనైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని గిన్నెలోకి అయితే సర్వ్ చేసుకుంటున్నాను. ఇదండి నా చికెన్ పాలకూర కర్రీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.